కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అయిపోతుంది. బాగున్నారా?
బీపీటీ రైస్ ఈ రెండు మిక్స్ అయితే ఒకేలా ఉంటాయి.
ఇప్పుడు ఒకప్పుడు లావు దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఆ దొడ్డు బియ్యం వచ్చినప్పుడు కూడా మీరు రేషన్ బియ్యం కొంతమంది ఇక్కడ తీసుకొని బయట అమ్ముకుంటారు. గుడ్, గుడ్, చాలా సంతోషం.
అయిపోయిందిలేండి.
అబ్బాయి పెన్షన్ వస్తుంది కదా వికలాంగులు, ఎంత ఇస్తున్నారు?
పిల్లలకి
ఓ సంతోషమే కదా. అంతకుముందు ఎంత వచ్చేది గతంలో ప్రభుత్వం అప్పుడు?
అప్పుడు 3,000 ఇచ్చారు,
చంద్రబాబు గారు వచ్చినాక సంతోషం.
6,000 ఇస్తున్నారు.
అలాగే ట్రస్ట్ ఇన్ఛార్జి నాయుడు గారు ఆదేశాలు ఈ రోజు జారీ చేశారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి మా రేషన్ డీలర్స్ తరఫున అందరికీ కూడా బీజేపీ నాయకులకి, యువ నాయకుడు షమీ గారికి తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని గురించి
రేషన్ షాపుల్లోనే పేదలకు ఇచ్చేటటువంటి చేయాలంటారు ఎమ్మెల్యే గారు.
చేస్తూ అవసరమైన వాళ్ళకి ఆర్థిక సహాయము, ఉద్యోగాలు నిన్న.
రేషన్ కార్డు హోల్డర్స్ కి ప్రతి నెల రేషన్ బియ్యాన్ని పంచదారని అందించడమే ప్రభుత్వ లక్ష్యం. మరి గత ప్రభుత్వంలో ఎందుకు అందించలేకపోయారు? ఇది వారి వైఫల్యం కాదా? కాకినాడ పోర్టుకి ఆ డిఎం వెహికల్స్ ని బియ్యం దోపిడీ వ్యవస్థగా మార్చారు. డిఎం వెహికల్స్, అదే డిఎం వెహికల్స్ తోటి బియ్యాన్ని సరఫరా చేసి కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎగుమతి చేశారు. పేదల బియ్యాన్ని దోపిడీ చేసినటువంటి గత ప్రభుత్వాన్ని చూశారు. ఈ రోజు చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు దాన్ని అరికట్టారు. విదేశాలకు ఎక్స్పోర్ట్ పోకుండా ఈ బియ్యాన్ని ఆపగలిగారు. ఇంకా ఈ డిఎం వెహికల్ వలన ప్రభుత్వానికి నెలకి 1800 కోట్లు ఖర్చు, సంవత్సరానికి 21,600 కోట్లు ఖర్చు. దాన్ని సంవత్సరానికి 21,600 కోట్లు ఖర్చు పెడుతూ దాన్ని దోపిడీ వ్యవస్థగా ఉపయోగించుకుంటా ఉన్నారు గతంలో. అట్లాగే 2 రోజులు 3 రోజులు ఇస్తే ఏం సరిపోతుందండి? డిఎం వెహికల్ వస్తుంది, పళ్ళు మానుకొని మరి ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. 12ంటికి వస్తారో తెలియదు, 2ంటికి వస్తారో తెలియదు. వాళ్ళ కోసం మరి ఆ 2 రోజులు పనులు మానుకొని ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ 2 రోజుల తర్వాత మళ్ళీ ఇక బియ్యం ఇవ్వరు డిఎం వెహికల్ వలన. ఈ డిఎం వెహికల్ వలన చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. అందుకే చంద్రబాబు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. నెలకి 2 రోజులు ఇచ్చేదాన్ని వ్యవస్థని నెలకి 15 రోజులు, 1వ తారీఖు నుండి 15వ తారీఖు దాకా ఈ రేషన్ షాప్ నుండి డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి ప్రక్రియ చాలా మంచి ప్రక్రియ. అంతేకాదు పట్టణాల్లో ఒక్కొక్క వార్డులో ఒక షాప్ ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. దీనివల్ల ప్రజలకి నేరుగా అందుబాటులో వచ్చే విధంగా తీసుకొస్తున్నాం. మరి గత ప్రభుత్వం రేషన్ షాప్ బియ్యాన్ని దోపిడీ వ్యవస్థగా మార్చి వేల కోట్లు దోచుకున్నారు. దాన్ని అరికట్టడమే మా లక్ష్యం. ప్రతి రూపాయి ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి పేదవాడికి అందాలనేదే మా చంద్రబాబు గారి లక్ష్యం. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి రూపాయి ఖర్చు సద్వినియోగం అయ్యే విధంగా, పేదలకు అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 12 గంటల దాకా, అలాగే సాయంకాలం కూడా 4 గంటల నుండి 8 దాకా రేషన్ షాపులు తెరిచే ఉంటాయి. 1వ తారీఖు నుండి 15వ తారీఖు దాకా. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులకి, అలాగే 65 ఏళ్లు దాటిన వృద్ధులకి ప్రభుత్వం ఇంటికి పంపించి 1వ తారీఖు నుండి 5వ తారీఖు లోపు డిస్ట్రిబ్యూషన్ చేపిస్తా ఉంది. ఈ ఇంటికి వచ్చి తీసుకోలేని వాళ్ళకి ఇంటికే తీసుకెళ్లి ఇస్తున్నాం. ఎవరైతే మిగిలిన అందుబాటులో ఉండి వాళ్ళ కంఫర్ట్ గా వచ్చి తీసుకోవాలనుకున్నారో వాళ్ళకి మాత్రం ఈ రేషన్ షాపులు 15 రోజులు ఇచ్చే ఈ రేషన్ షాప్ విధానం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాదు, భవిష్యత్తులో మరి చంద్రబాబు గారు ఒక మంచి మాట చెప్పారు, రేషన్ కావాలంటే రేషన్ కార్డు రేషన్ తీసుకోండి, లేదా డబ్బు కావాలంటే మనీ నేరుగా మీ అకౌంట్ పంపిస్తానన్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కొత్తగా ప్రకటించినటువంటిది బాగుందని చెప్పేసి ఈ 1వ తారీఖు నుండి 15వ తారీఖు దాకా బియ్యం అందుబాటులో పెట్టడం, లేదా మాకు బియ్యం వద్దు మనీ కావాలి ఇంకా మా ఇష్టం వచ్చింది కొనుక్కుంటామంటే ప్రజలకి ఏ విధంగా ఆమోదయోగ్యం అయితే ఆ విధంగా చేయడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చినందుకు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్రజలందరూ కూడా చంద్రబాబు గారి నిర్ణయాన్ని అభినందిస్తున్నారు, హర్షిస్తున్నారు. బియ్యం దోపిడీని అరికట్టాం. భవిష్యత్తులో పేదవాడికి బియ్యము, పంచదార, అలాగే భవిష్యత్తులో కందిపప్పు కూడా అందించడమే మా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అలాగే కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తు పెట్టుకోవచ్చు. గత ప్రభుత్వం చాలా సంవత్సరాలు చాలా నెలలు రేషన్ కార్డులు ఇవ్వాల. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక దరఖాస్తు తీసుకుంటున్నాం. ఒక రేషన్ కార్డులో కొత్త వాళ్ళని యాడ్ చేసుకోవడం కానీ, కొత్త రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంది. అంటే ఇక్కడ నుండి ప్రతి నెల ప్రతిరోజు కూడా అప్లికేషన్ తీసుకుంటుంటారు. వర్కింగ్ డేస్ లో దరఖాస్తు అర్హులందరికీ మళ్ళీ కార్డులు ఇష్యూ చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 46 లక్షల మంది రేషన్ కార్డు హోల్డర్కి న్యాయం చేయటమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యంగా చంద్రబాబు గారి ఆశయంగా మేము ముందుకెళ్తున్నాం. Thank you.